హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ కొంచెం హార్వెస్ట్ ఉంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం. నిన్న మొన్న కూరగాయలు అంటే బెండకాయలు, ఒక రకం వంకాయలు కట్ చేసుకున్నాం కదా, అంటే నల్ల వంకాయలు, మళ్ళీ పర్పుల్ కలర్ వంకాయలు కట్ చేసుకున్నాం కదా. ఈ రోజు ఆకుకూరలు ఉన్నాయి, ఇంకా మిగతా కూరగాయలు ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుందాం రండి.
ఇక్కడ పెరుగు తోటకూర అయితే చాలా మొలిచిందండి. ఏ కుండీలో పడితే ఆ కుండీలో అయితే మొలిచింది, లేతగా చాలా బాగుంది. ఇక ఇదైతే తీసేసుకుందాం. ప్రతి ఒక్క కుండీలో అయితే అదే మొలిచిందండి. ఫస్ట్ అయితే ఆకుకూరలు కట్ చేసుకుందాం.
ఇక్కడ కూడా ఉందండి, ఇందులో కట్ చేద్దాం. ఇది సపరేట్గా ఉంది కాబట్టి ఇది కట్ చేద్దాం.
ఇక్కడ కూడా ఉందండి తోటకూర అయితే. మనం ఇది వేసుకున్న తోటకూర, ఇది చాలాసార్లు హార్వెస్ట్ చేశానండి. మళ్ళీ కొంచెం కొంచెం వస్తుంది. అక్కడక్కడ చిన్నగా పూత స్టార్ట్ అయింది. ఈ ఒక్కసారి ఇంకొకసారి అంటే 2 సార్లు హార్వెస్ట్ చేసుకొని ఈ మొత్తం కుండీ అయితే ఖాళీ చేయాలండి. ఎందుకంటే పూత స్టార్ట్ అయింది కాబట్టి మనకి ఇక ఇంతకంటే మంచిగా రాదు. ఇక ఆకు వచ్చినా కూడా మంచిగా ఉండదన్నమాట. పూత వచ్చినాక మనము ఆకుకూరలు అయితే తినొద్దండి. జుట్టు కనిపిస్తుంది కదా అక్కడక్కడ, మంచి మంచిది కట్ చేసుకొని ఇక ముదిరిపోయింది అయితే వదిలేద్దాము. ఇంకొకసారి చూడాలి. తర్వాత మొత్తం కుండి మొత్తం ఖాళీ చేసి మళ్ళీ మట్టి ఎండబెట్టి మళ్ళీ కొత్త మట్టి అయితే కలుపుకొని కుండీలో ఫిలప్ చేసుకొని వర్షాకాలానికి అయితే మనము మళ్ళీ మట్టి మిశ్రమం కలుపుకొని విత్తనాలు అయితే వేసుకోవాలండి. చాలా కుండీల్లో అయితే పంట అయితే అయిపోయింది. మళ్ళీ కుండీలు మొత్తము ఎండ చాలా కొడుతుంది కదా, ఎండకు మళ్ళీ మొత్తము మిద్దె పైన 2-3 రోజులు ఎండలో ఎండబెట్టి మళ్ళీ అందులో కొంచెం పశువుల ఎరువు, కొంచెం వేపపిండి కలిపి మళ్ళీ కుండీలో ఫిలప్ చేసుకోవాలండి. చూడండి అక్కడక్కడ మొత్తం ఖాళీ కుండీలో మొత్తం ఇది అదంతలదే మొలిచింది పెరుగు తోటకూర. ఇప్పుడు మన గార్డెన్లో ఏ ఆకుకూరలు లేనందుకు ఇది ఒక ఆకుకూర అయితే వస్తుందండి. ఎందుకంటే మనము వారానికి ఒకసారన్నా ఆకుకూరలు అయితే తినాలి. పొన్నగంటి కూర ఒకటి ఉంది, ఈ తోటకూర ఒకటి ఉందండి. ఇంకా మిగతా ఆకుకూరలు అయితే మా గార్డెన్లో అయితే ఇప్పుడు లేవు. అక్కడక్కడ రెడ్ తోటకూర ఉంది, మళ్ళీ గ్రీన్ తోటకూర ఉంది, పొన్నగంటి కూర, ఈ మూడే ఆకుకూరలు ఉన్నాయి. ఇక మిగతా ఆకుకూరలు అయితే లేవండి. నేను పాలకూర పెట్టినుంటి హార్వెస్ట్ చేసుకున్న హీల్డ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అది కూడా కుండి ఖాళీ అది కూడా మొత్తం మట్టి మిశ్రమం కలుపుకొని మళ్ళీ కొత్త మొక్కలు అయితే అంటే మళ్ళీ కొత్త సీడ్స్ అయితే నాటుకోవాలండి.
చూడండి, ఇప్పుడైతే తోటకూర అయితే ఇంత వచ్చింది. అన్ని కుండీల్లో కలిపి ఎంతగానో వచ్చింది చూడండి. ఇప్పుడు మళ్ళీ పొన్నగంటి కూర కూడా ఉంది, అది కూడా కట్ చేసుకుందాం పదండి. అన్ని కట్ చేద్దాం. ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంత పెద్ద పెద్దగా అయిందో. ఇది మొత్తం కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి పెద్ద పెద్దగా అయిపోయింది. ఇక్కడ చూడండి పెద్ద పెద్దగా ఏంది ఇదంతా అదే. ఇగో మొత్తం పొన్నగంటి కూర, ఇదంతా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, చూడండి ఇగో పొన్నగంటి కూర అయితే మంచిగా వస్తుంది. చాలా పెరిగిందండి, లేతగా బాగుంది.
చూడండి, పొన్నగంటి కూర అయితే ఎంత మంచిగా వస్తుందో, గ్రీన్గా ఫ్రెష్గా మంచిగా వస్తుంది. ఇది మొత్తం లేకుండా కట్ చేసుకుందామండి. మట్టము మొత్తం కట్ చేసుకుంటే మళ్ళీ ఈక్వల్గా పెరుగుతుందన్నమాట. చూడండి, పొన్నగంటి కూర అయితే ఎంత బాగా వచ్చిందో మన గార్డెన్లో.
పొన్నగంటి కూర అయితే ఎంత వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి పొన్నగంటి కూర. ఇక్కడ ముల్లొంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం.
చూడండి, ముల్లొంకాయలు అయితే 2 kgs వరకు అయితే వచ్చినాయి. సూపర్ వచ్చినాయి చూడండి.
ఇక్కడ పర్పుల్ కలరు లాంగ్ వంకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. పర్పుల్ కలర్ లాంగ్ వంకాయలు అయితే ఈసారి అయితే చాలా వచ్చినాయండి. ఇప్పుడు కొంచెము ఈల్డ్ అయితే తగ్గింది. మళ్ళీ కొంచెం ఈ ఈల్డ్ అయిపోయినాక మొక్కలు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం కొంచెం పశువుల ఎరువు వేసినాం అనుకోండి, మళ్ళీ కొత్త మొక్కలు లెక్క చిగుర్లు వచ్చి మంచిగా పూత కాత అయితే వస్తుందండి. ఇది రెండవ క్రాప్ అనమాట. రెండవ క్రాప్ కూడా అయిపోయింది. ముల్లొంకాయలు అయితే 3 క్రాప్లు అయిపోయినాయండి. ఫస్ట్ క్రాప్ చాలా వస్తుంది. వచ్చిన తర్వాత మనం మొత్తం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత, అంటే 2-3 సార్లు హార్వెస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకుంటాయి. రెస్ట్ తీసుకున్నప్పుడు మనం కొంచెం పశువుల ఎరువన్నా, కిచెన్ వేస్ట్ అన్నా, వర్మీ కంపోస్ట్ అన్నా ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉన్నది మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఒక 15 డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ కొత్త చిగుర్లు, కొత్త పూత, కొత్త కాతలతో మళ్ళీ మంచి పంట అయితే వస్తుందండి. ఇప్పుడు లాంగ్ వంకాయలు కూడా అంతే, ఇప్పుడు కొంచెం రెస్టులు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మెల్లగా పూత కాత స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 15 డేస్ అయిన తర్వాత, అంటే నేను పశువుల ఎరువు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 15 డేస్ తర్వాత మళ్ళీ కొత్తగా క్రాప్ అయితే చాలా వస్తుంది. నేనైతే వంకాయ మొక్కలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని తీసేయాలనుకుంటున్నా. అంటే కొన్ని మొక్కలు అయితే చనిపోతున్నాయండి, ఎర్రగా ఆకులై పంట అయితే తగ్గింది. ఏదైతే పంట తగ్గిందో ఆ మొక్కల్ని పీకేసేస్తా. నేను 10 మొక్కలు ఉంచుకుంటా. అంటే వెరైటీకి ఒక నాలుగు నాలుగు మొక్కలు అయితే పెట్టి మిగతా అన్నీ తీసేస్తానండి. ఎందుకంటే ఈ మధ్య వంకాయలు అయితే హార్వెస్ట్ చేసి చేసి నాకైతే విసుగు పుట్టింది. అన్ని వంకాయలు కూడా ఏం చేసుకుంటామండి, మనకు 4 మొక్కలు ఉంటే చాలు అని నాకు అనిపిస్తుంది. అందుకే కొన్ని అయితే మొక్కలు తీసేయాలనుకుంటున్నా. అన్ని ఏ కూరగాయలు అయినా కానీ బెండ మొక్కలు ఉన్నాయనుకోండి, బెండ మొక్కలు అయితే 10 మొక్కలు నాటుకోవచ్చు. వంకాయ మొక్కలు అయితే 4-5 అయితే మస్తు అవుతాయండి, చాలా హీల్డ్ వస్తుంది దానికి. అందు గురించి వంకాయ మొక్కలు అయితే తక్కువ నాటుకోవాలి. ఇక్కడ స్టార్ ఫ్రూట్ అయితే ఒకటి అయ్యిందండి. స్టార్ ఫ్రూట్ మొక్కకైతే పూత కాత అయితే మంచిగా వస్తుంది. కొంచెం రెడ్గా అయింది, కొన్ని వాటర్ ఎక్కువైనాయేమో చూసుకొని పోసుకోవాలి ఇప్పటి నుంచి. ఎండాకాలం అని కొన్ని ఎక్కువ వచ్చేసరికి ఎర్రగా అయిపోతున్నాయి ఆకులు. ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా హీల్డ్ అయితే మంచిగా వస్తుందండి, పంట అయితే మంచిగా వస్తుంది. 5 సంవత్సరాల నుంచి అయితే పంట మంచిగా వస్తుంది. ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొక్క కూడా కొంచెం ఆకులు అయితే రెడ్గా కనిపిస్తున్నాయి. ఎండాకాలం కదని నీళ్ళు ఎక్కువ పడతాయేమని చెప్పేసి ఎక్కువ పోసేసరికి అట్లా అవుతుందండి. మళ్ళీ కొంచెం వాటర్ తగ్గిస్తే కవర్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, నిత్య చామంతి అంటే 365 రోజులు పూసే చామంతి అన్నమాట ఇది. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా బొకేలు ఎక్కువ వస్తున్నాయో చూడండి. ఆ ఎండాకాలంలో కూడా చామంతులు చూడండి, ఇవి ఎప్పుడు వస్తాయి అన్నమాట. ఇవి గుత్తులు గుత్తులుగా ఇట్లా బొకే లెక్క పూస్తాయండి. ఇట్లా నిండా చెట్టు నిండా ఇట్లా మామూలు చామంతులు లెక్క కాకుండా ఈ చామంతులు ఏంటంటే బొకే లెక్క వస్తాయి అన్నమాట. చూస్తారు కదా నేను కట్ చేసేటప్పుడు ఎలా ఉన్నాయో, మంచిగా బొకే లెక్క అందంగా కనిపిస్తాయి అన్నమాట ఈ చామంతులు అయితే. ఇట్లా మొత్తం కిందికి బరువుకు వేలాడుతుంటాయి, అంత అట్లా వస్తుంటాయి. చూశారు కదండి, ఇగో బొకే లెక్కనే కట్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి చూడండి ఎన్ని గణం వచ్చినాయో. ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క బొకే లెక్క వచ్చినాయి. 3, 4, 5, 6 బొకేలు లెక్క వచ్చినాయి, 7 వచ్చినట్టున్నాయండి. ఇవైతే చూస్తారు కదా ఎంత అందంగా కనిపిస్తున్నాయో.
చూడండి ఫ్లవర్స్ సూపర్ వస్తున్నాయి. ఇవి బొకేలు లెక్క వస్తాయండి, ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి. మళ్ళీ కొన్ని విడివిడిగా ఉన్నాయి, కట్ చేద్దాం. కట్ చేసుకోకపోతే ఖరాబ్ అవుతుంది మొక్క.
ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి, చామంతి పువ్వులు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంకొక మొక్కకు ఉన్నాయి, తెంపుకుందాం రండి. చూడండి, పెద్ద బుట్టి నిండా మనకు చామంతి పువ్వులు అయితే మంచిగా వచ్చినాయి. వైట్ చామంతులు అండి, సూపర్ ఉంటాయి. స్మెల్ అయితే మంచిగా వస్తది. ఇవి ఎప్పటికీ 365 రోజులు పూసే పువ్వులు అన్నమాట. చాలా బాగా వస్తాయి. మనకు పూజకైతే ఎప్పుడు లోటు ఉండదండి. ఈ పువ్వులు ఎప్పుడు ఉంటాయి. మనం తీసుకుపోయి మనం పూజ చేసుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. గార్డెన్ లో ఇట్లా వేసుకుంటే ప్రతి మొక్క మధ్యలో ఒకటొకటి ఒకటొకటి పెట్టుకున్నా ఆడాడ గార్డెన్ కూడా అందం అనిపిస్తాయి అన్నమాట. ఎప్పుడు ఇట్లా పువ్వులు వస్తుంటాయి. ఇప్పుడు మనము ఇగో ఈ కనకాంబరాలు, ఈ చామంతులు ఉన్నాయి కదండి, ఇగో ఈ ఎల్లో చామంతులు, బఠానీ చామంతులు అంట కదా, అవి కట్ చేసుకుందాం అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఉన్నాయండి, కట్ చేద్దాము. ఇవి కట్ చేస్తేనే మంచిగా ఉంటాయి. చూడండి, చెండు లెక్క ఎంత ముద్దుగా ఉన్నాయో ఫ్లవర్స్ అయితే. కనకాంబరాలు తెంపుకుందామండి.
ఆకులు కొంచెం మంచిగా అయినాయండి. మొన్న నేను వాటర్ తగ్గించిన, నేను ఎందుకు ఇట్లా అవుతున్నాయో ఏం ప్రాబ్లమో అనుకున్నా కానీ కొంచెం వాటర్ తగ్గించినాక కొంచెం గ్రీన్ గ్రీన్ కలర్కి మారిపోయినాయి. ఫస్ట్ ఇట్లుండే అనమాట. ఇవి కూడా మొత్తం ప్రూనింగ్ చేసిన, వాటర్ కొంచెం తగ్గించి అప్పుడప్పుడు రైస్ వాటర్ ఇస్తున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళు అవి పప్పు కడిగిన నీళ్ళు ఇస్తున్నా, టీ పౌడర్ ఇస్తుంటే ఇప్పుడు గ్రీన్గా స్టార్ట్ అయినాయి అనమాట. అంటే మనం వాటర్ ఇష్టం వచ్చినట్టు పోస్తే ఎక్కువ అంటే తడి ఉన్నప్పుడు మళ్ళీ ఎంబడే పోయొద్దండి, కొంచెం డ్రై అయినాక పోయాలి వాటరు. వీటికి ఎక్కువ వాటర్ అయితే ఏం అవసరం ఉండదన్నమాట, కొన్ని కొన్ని పోస్తే సరిపోతాయి. ఇక్కడ చూడండి లోపలికి ఎంత మంచిగా అయినాయో, ఇక్కడ సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ఇవి కూడా తెంపేద్దాం. ఇవి ఎండిపోయంగానే ఇట్లా తీసేయాలండి. ఎప్పుడప్పుడు తీసేసుకుంటే, ఎప్పుడప్పుడు ఆకులు తీసేసుకుంటే మంచిగా అవుతుంది మొక్క. ఈ మొక్కలకు కేర్ తీసుకుంటలేనండి ఈ మధ్య నేను, కొంచెం ఎట్లా అయిపోయినాయి చూడండి. గార్డెన్ కూడా ఈరోజు అంతా చెత్త చెత్తగా ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. మొక్కలకి ఇంకా వాటర్ పోయలేదు, వాటర్ పోసుకోవాలి. కలుపు మొక్కలన్నీ తీసేయాలి. చాలా పనులు ఉన్నాయండి గార్డెన్లో. ఇంకా కొన్ని మొక్కలు నాటుకునేది ఉంది, ఎరువు కలుపుకునేది ఉంది, మట్టి మిశ్రమం కలుపుకునేది ఉంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఒకటే చెట్టుకు ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఈ బఠానీ చామంతి పువ్వులు, మళ్ళీ ఈ కనకాంబరాలు, దౌనము మూడు కలిపి అల్లినాం అనుకోండి, అల్లి దండలెక్క అల్లి మనం పెట్టుకోవచ్చు, దేవునికి పెట్టవచ్చు, బాగుంటది అనమాట. మనం అందంగా కనిపిస్తుంది. ఈడ దింపుదాం రండి. ఎర్రగా రెడ్గా అయిపోయింది, నీళ్ళు ఎక్కువైపోయినాయి దీన్ని కూడా. ఇట్లా కట్ చేయకపోతే కాయ లెక్క వచ్చిందండి. కాయ మొత్తం కట్ చేసిన, అంటే ఇగో ఇక్కడ అయ్యింది చూడండి, ఇక్కడ కాయ ఇగో ఇట్లా వస్తుంది అనమాట కట్ చేయకుంటే. విత్తనాలు కూడా వస్తాయి వీటికి.
ఇదైతే కట్ చేద్దాము, మళ్ళీ మంచిగా వస్తుంది. లేతగా వచ్చింది అందుకే ఈ కలర్ ఉంది. ఇది మర్వం అండి, మర్వము. కొంతమంది మర్వం అంటారు, కొంతమంది దవనం అంటారు. మా సైడ్ అయితే దవనమే అంటాము. కొంచెం చాలండి, ఎందుకంటే పువ్వులు కొన్నే ఉన్నాయి కదా, ఇదైతే సరిపోతుంది. ఇంకో కుండీలో కూడా ఉంది చూడండి, ఆ కుండీలో అక్కడ చూపి, ఆ కుండీలో కూడా ఉంది చూడండి. ఇదంతా ఇగో కేర్ తీసుకోవట్లేదు అనమాట. కేర్ తీసుకోకపోతే ఇట్లా అయిపోతుంది. ఇదంతా మొత్తం కట్ చేసి మంచిగా మనం పోషకాలు ఇస్తే ఇది కూడా మంచిగా అవుతుంది అనమాట. చూడండి ఫ్లవర్స్ అయితే ఉన్న కాడ కట్ చేసుకున్నాయి. చూడండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆకుకూరలు అయితే ఎంతగానో వచ్చినాయో, పెద్ద పెద్ద టబ్బుల్లా నిండిపోయినాయండి. ట్రే అయితే నిండిపోయింది. చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చిందో ఆకుకూర అయితే. ఇది పెరుగు తోటకూర అనమాట. మళ్ళీ ఇది పొన్నగంటి కూర. పొన్నగంటి కూర కూడా భలే వచ్చిందండి. ఇది మస్తు హెల్త్కి చాలా మంచిది. మన గార్డెన్లో ఆకుకూరలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇది పొన్నగంటి కూర, ఇది పెరుగు తోటకూర. మళ్ళీ ముల్లొంకాయలు అయితే ఎంతగానో వచ్చినాయి చూడండి. ఈ రోజు అయితే పెద్ద బుట్టి నిండా నిండిపోయినాయి. ఇవి 2 కేజీల కంటే ఎక్కువనే ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు అయితే లాంగ్ వంకాయలు కొన్నే ఉన్నాయండి. మళ్ళీ 2 బీరకాయలు, 2-3 కాకరకాయలు, కొన్ని బెండకాయలు, అంటే 2-3 బెండకాయలు వచ్చినాయి. కొన్ని ఫ్లవర్స్ చూడండి, చామంతి పువ్వులు, మళ్ళీ కనకంబరాలు, బఠానీ చామంతి, మళ్ళీ మర్వము, ఇక్కడనేమో పండ్లు, ఇక్కడ కొంచెం పాయల కూర. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్ అయితే ఇదన్నమాట. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. చూసారు కదండి, ఆకుకూరలు అయితే ఎక్కడంటే అక్కడ అన్ని కుండీల్లో అయితే నిండిపోతున్నాయి. ఆకుకూరలు అట్లనే వచ్చినాయి. పొన్నగంటి కూర అయితే కుండీ 2-3 కిత్తల నుంచి హార్వెస్ట్ చేసి, అంటే 2-3 హార్వెస్ట్ల నుంచి కట్ చేయట్లేదు. పొన్నగంటి కూర కూడా మంచిగా వచ్చింది. వంకాయలు అయితే చెప్పనక్కర్లేదండి, యథావిధిగా వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. మళ్ళీ లాంగ్ వంకాయలు కూడా వచ్చినాయి. మళ్ళీ కొన్ని బీరకాయలు, కొన్ని కాకరకాయలు, కొంచెం పాయల కూర, మళ్ళీ ఫ్లవర్స్ అయితే మంచిగా వచ్చినాయి చూడండి. కొన్ని ఫ్రూట్స్ అన్నమాట. ఇదండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. హార్వెస్ట్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.